అలసిన వానిని ఊరడించు మాటలు. మంగళవారం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ. మన ఆత్మకు అంగరు వలె నుండి తెర లోపల ప్రవేశించుచున్నది. ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను. హెబ్రీ ఆరు పంతొమ్మిది ఇరవై వచనములు. అపోస్తులుడు హెబ్రీ ఆరు పంతొమ్మిదిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి ఆయన మన రక్షణకు లంగరు వలె నున్నాడని మాట్లాడుచున్నాడు. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి తెరలోపల ప్రవేశించుచున్నది. పౌలు అతని తోటి ప్రయాణికులు రోమాకు వెళ్ళు మార్గంలో ప్రచండమైన తుఫాను ఎదుర్కొనవలసి వచ్చినది. అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. వారు రాతి తిప్పలు గల చోట్ల పడుదుమేమోనని భయపడి ఓడ స్థిరముగా ఉండునట్లు ఓడ అమరములో నుండి నాలుగు లంగరులు వేసిరి. మనము కూడా మన జీవితంలో ఎన్నో తుఫానులు, శోధనలు ఎదుర్కొనవలసి వచ్చును. అప్పుడప్పుడు లోపల బయట కూడా శత్రువు యొక్క దాడులు తీవ్రముగా ఉండును. అట్టి పరిస్థితులలో ప్రభు అయిన యేసుక్రీస్తు నిజమైన లంగరు. ఆయన మనలను ఎన్నడూనూ విడువడు, ఎడబాయడు. విశ్వాసముతో మనము ప్రభువా నీవు నా లంగరు అని చెప్పవలెను. ఎన్నో కష్ట పరిస్థితులలో సహితము మన నిజమైన లంగరు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తును మనము పట్టుకొనవలెను. హెబ్రీ ఆరు పద్నాలుగులో ప్రభువు నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని చెప్పుచున్నాడు. పౌలును మెలితే అను ద్వీపమునకు సువార్త ప్రకటించుటకు తీసుకొని వెళ్ళుటకు దేవుడు తుఫానును వాడుకొనెను. మెలితేలోని ప్రజలు సువార్తను విని ఉండలేదు. పౌలు యొక్క బోధ ద్వారా అక్కడ అనేక మంది తిరిగి జన్మించిరి. పౌలును అతనితోనున్న వారును రోమాకు వెళ్ళుచున్నప్పుడు వారికి కావలసిన వస్తువులను ఓడలో ఉంచిరి. ఈ విధముగా దేవుడు ఉన్నతమైన మరియు విస్తారమైన ఆశీర్వాదములను మనకు తెచ్చుటకు మన జీవితంలోని తుఫానులను దేవుడు వాడుకొనుచున్నాడు. అనేక మంది పాప క్షమాపణ పొంది పరలోకంలో ఏదో ఒక మూల స్థలము ఆక్రమించుకుందుమనే నిరీక్షణ కలిగి ఉండటతోనే తృప్తి చెందుదురు. కానీ మనము సంపూర్ణుల మగుటకు సాగిపోవలననున్నదియే దేవుని కోరిక.
హెబ్రీ ఆరు ఒకటి రెండు. మనము ఆత్మీయముగా పసిపిల్లలముగా ఉండకూడదు, కానీ సంపూర్ణులమగుటకు సాగిపోవలెనను ఆశ కలిగి ఉండవలెను. మన గత అనుభవములు అవి ఎంత అద్భుతమైననో సరే వాటి యందు మనము గర్వించకూడదు. మనము ఆయన వాక్యమును పూర్తిగా నమ్మి ఆయన బలముతోనూ జ్ఞానముతోనూ ఆయన స్థాయి వరకు చేరుకొనవలెను. మన నిత్యమైన మరియు నమ్మకమైన ప్రధాన యాజకుడైన ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క విజ్ఞాపన పరిచర్య ద్వారా మనలను తన సంపూర్ణతలోనికి తీసుకుని రావలెనని సంపూర్ణుడగు దేవుడు గొప్ప కోరిక కలిగి ఉన్నాడు. హెబ్రీ ఏడు పదకొండు ఇరవై ఐదు వచనములు. మనమందరము మన స్వంత బలము ద్వారా మన శ్రమలను శోధనలను జయించుటకు ప్రయత్నించదము. తరువాత మనమెంత బలహీనులమో దుర్బలులమో తెలుసుకొందుము. మన కష్టములు శోధనలను జయించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విజ్ఞాపన పరిచర్యను కోరుకొనవలెను. ఆయన మన నిత్యమైన మార్పులేని ప్రధాన యాజకుడు. హెబ్రీ ఏడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు అనగా ఆయన మన బలహీనతలు, శోధనలు మరియు తప్పిదములు ఎరిగినవాడై నిరంతరము మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. కానీ ఆయన పరిచర్యను విశ్వాసముతో మనము అంగీకరించని ఎడల ఆ పరిచర్య మనకు విలువలేనిదిగా ఉండును. ఉదాహరణకు ప్రభువైన యేసుక్రీస్తు శిలువపై మరణించెనని చెప్పినంత మాత్రమున మనము రక్షణ పొందలేము. ఆయన నా కొరకు కూడా శిలువపై మరణించి నా స్థానమును ఆయన తీసుకొని నా శిక్షను తీర్పును భరించెనని విశ్వాసముతో చెప్పినప్పుడు ఆయన బల్యర్పణ మన జీవితములలో ప్రభావం కలిగినదిగా ఉండును. అదే రీతిగా ఆయన మన కొరకు విజ్ఞాపన చేయుటకు నిత్యము జీవించుచున్న నిత్యమైన మార్పులేని ప్రధాన యాజకుడని మనము నమ్మవలెను. మనము విశ్వాసముతో ఆయన మరణ భూస్థాపన పునరుత్థానములను మరియు ఆయన ప్రధాన యాజకత్వమును మన మరణ భూస్థాపన పునరుత్థానములతో అన్వయించుకొనిన ఎడల మనము సహాయము పొందుదము. అపవిత్రపరచబడిన మరుక్షణమే విశ్వాసముతో ఆయనకు మొరపెట్టి ఆయన విజ్ఞాపన పరిచర్యను కోరుకొనవలెను.